V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సాంబు డార్లింగ్, నా దగ్గరకు వచ్చిన వాళ్ళెవరూ డబ్బులు వేస్ట్ అనుకోరు.
కరెక్టా, టైం వేస్ట్ అనుకుంటారు. Good joke.
ఆ పార్టీ ఎవరు?
అయ్య బాబోయ్, నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి ఇలా సడన్గా ఊరి నుంచి దిగొచ్చింది? ఇదిగో, నువ్వు ఎవరికి కనపడకుండా సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా. ఏంటే ఊరి నుంచి ఇదేనా రావటం?
ఎవరండి అమ్మాయి?
అమ్మాయా? ఎవరే అమ్మాయి అంటే?
అదిగోనండి ఆ అమ్మాయే.
ఎక్కడా?
అదిగోండి నల్లకోటు తీసుకుంది.
ఎక్కడే?
అయ్యో వేసుకుంటుందండి నల్లకోటు.
ఏంటి ఇక్కడేనా?
ఆ ఇక్కడే, ఇక్కడ ఇక్కడండి.
ఏది కనపడదే?
అదిగో జుట్టు సవరించుకుంటుందండి.
ఎక్కడే?
అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి.
ఎక్కడా చెప్పు, ఎక్కడికే?
ఆ వెళ్ళిపోతుందండి ఆ అమ్మాయి.
ఏంటే నాకు కనపడిన అమ్మాయి నీకు ఎలా కనపడింది?
వెళ్ళిపోతుందండి.
అంటే నాకు కనపడిన అమ్మాయి నీకు కనపడిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టేగా.
మీకేం కనిపించడం లేదా?
నువ్వు మారిపోయావే, మారిపోయావు.
మరి ఆ అమ్మాయి?
భ్రమే. మనసులో అనుమానం ఉంటే అన్నీ అలాగే కనిపిస్తాయి. అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే? అంతెందుకే సీత రాముడిని అనుమానించిందంటే, సావిత్రి జమినీ గణేష్ని అనుమానించిందంటే, శ్రీదేవి బోని కపూర్ని అనుమానించిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? చిచ్చి చిచ్చి, పెళ్ళం అనుమానించిన మొగుడు టీలో పడ్డ ఈగలంటాడే. తెంపే మంగళసూత్రం అన్నీ చచ్చిపోతాను నేను.
అయ్యో అంత మాట అనకండి, నన్ను క్షమించండి.
ఆ వద్దు వద్దు
ఆ ఏమండి, మీకేమైనా విజిల్ వినిపించిందా?
లేదు.
నాకు వినిపించలేదండి.
ఓహో,
భ్రమండి.
అలా పెళ్ళాలను మనం గ్రిప్పులో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా. ఇచ్చే ఇచ్చే ఇరవై ఐదు వేలు ఇచ్చే.
అయ్ ఇరవై కదరా అనుకుంది.
ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఇవ్వలేదనుకో, ఇప్పుడు చెప్పినంత డబ్బాని సెల్లంతా చెప్పేస్తాను.
నిన్ను
ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు?
యారా చెప్పేమాట?
డబ్బులు ఇచ్చేస్తానులే.
ఏంటి డబ్బిస్తానంటున్నారు?
ఏమీ లేదు చెల్లమ్మా, రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు. రాముడి కోసం మీరు అడుక్కోవడం ఏంటి? రాముడు లాంటి మావాడు ఉన్నాడు, మొత్తం ఇచ్చేస్తారని చెప్పా.
మంచి మాట చెప్పావన్నయ్య. ఎంత అవుతుంది?
ముప్పై ఐదు వేలు అవుద్ది.
ముప్పై ఐదు వేలేం సరిపోతుంది, యాభై వేలు తీసుకోండి.
ఇంకో ఐదేసి తీసిరా చెల్లమ్మ, అన్నదానం కూడా చేద్దాం.
అలాగే అన్నయ్య, ఇప్పుడే తెస్తాను.
రే నిన్ను
రే నా బాధ అర్థం చేసుకోరా, పదిహేను వేల కదరా అడిగింది, పైగా పెద్ద యాడ్ కంపెనీకి ఓనరవే.
రే వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారనుకున్నావా?
చెక్కులు ఒప్పుకోర్రా.
ఇంటికి రారా బాబు, ఇస్తాను.
రే డబ్బులు రెడీగా ఉంచు, ఈ లోపు దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను.
ఏంటి ఏం చేస్తున్నావు?
ముస్తాబవుతున్నాను. అమ్మగారు మీరా?
ఈ క్రీములు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు?
మా గాడింటికొచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్గా రెడీ అవ్వాలి కదమ్మా.
ఆహా, వచ్చేది నా మొగుడు, మధ్యలో నీ ముస్తాబేంటి? పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను, వెళ్ళి పని చూసుకో. ఏంటి ఇది?
కిటికీల జాకెటమ్మా.
కిటికీలు, ఏసీలు, ఎయిర్ కూలర్లు, మగాళ్ళుండే ఇల్లే ఇది. చూడు, ఒళ్ళొంచి పంచేయి, ఒళ్ళు కనపడేలా పంచేయకు. వెళ్ళు. ఏవైనా నా జాగ్రత్తలో నేనుండాలి.
అమ్మా సంధ్య, సంధ్య, ఆలస్యంగా వచ్చాను కదా, అందుకే లేట్ అయింది.
ఏంటండి లేట్ అయింది?
పార్వతి, హీటర్ ఆన్ చేసి స్నానం చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఏంటయ్య గారు?
దేనికండి?
కారు గోతులో పడిందే, నడుము పట్టేసింది.
మరి నూనె రాసి తోమ్మంటారా?
ఏంటే ఆడదానివి నువ్వు తవ్వుతావా?
పోని తొక్కమంటారా?
ఆయన నా మొగుడే, పైగా మగాడు.
మగాడెవరికైనా మగాడే కదమ్మా.
అందుకని ఎగరేసి పోదాం అనుకుంటున్నావా? నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి, నిన్ను పళ్ళొంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో వెళ్ళిపో.
వస్తానండి అయ్యా.
ఎన్నింటికి?
ఎన్నింటికో నేను చెప్తాను, ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు.
సంధ్య, పని మనిషి కదా, దాంతో నీకేంటి? ఏదో తెలియక అవుతుంది.
మీరేంటండి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ అంటే అబ్బా.
ఈ రేకులేంటి?
గులాబీ రేకులు.
ఎక్కడి నుంచి వచ్చాయి?
గులాబీ పువ్వు నుంచి వచ్చినాయి.
అది తెలుసు, మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని
గుండెల మీద ఎలా ఇంత సడన్గా అడిగితే ఎలాగే గుర్తెచ్చుకొని?
చెప్పండి. ఆహా, గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట. ఈ గ్యాప్లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని.
ఇప్పుడు గుర్తొచ్చింది. ఇవి మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు. గాలికి ఎగురొచ్చి నా మీద పడి దేవుడి మీద అట్టు. అలా నిలబడి చూస్తామంటే చెప్పరా?
ఇరవై వేలు ఎత్తే కౌన్సిలర్ అని చెప్తా, లేకపోతే అమ్మాయిని చెప్పేస్తా.
పదిహేను వేలు అని చెప్పావు.
ప్రాబ్లం అమ్మాయి కదరా.
ఎవరికి?
ఇద్దరికనా?
ఇద్దరికేంటి
అదే చెల్లెమ్మా, ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ ఊరేగింపు వెళ్ళింది. ఈ లోపు వీడి మీద గులాబ్ పూలు పడ్డాయి, నా మీద మల్లెపూలు పడ్డాయి.
అమ్మని తేడా కొట్టేసింది.
మరి? ఇదేంటి పొట్లం కట్టినట్టుందే?
నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా, కింద ఆడతాం ఎందుకు ఇంటికి వెళ్దామని. నీకు తెలుసు కదా చెల్లెమ్మా, నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం.
ఓర్ని
చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందో. ఫాలో అవ్వండి.
నేను చెప్తూనే ఉన్నానమ్మా, ఫాలో అవ్వలేకపోతున్నాడు. అయినా పిల్లాన్ని ఇలా పొట్టంలా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా, అదొక ఆర్ట్. ఫాలో అవ్వ.
ఫాలో అవడం సరే, నీ అనుమానం తీరిందా?
చెప్పిందెవరు? అన్నయ్య గారు. నా అనుమానం బళ్ళను బద్దలైపోయింది.
అమ్మయ్యా, ఇక్కడైతే బాగా లోపల నువ్వు
ఆ పర్లేదులే కానీ ఓకే.
ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువ. చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు.
ఆహా, చెల్లెమ్మది ఏం ఫిలాసఫీరా.
నాకేం అర్థం కాలేదే.
నాకు అర్థమైందేంటి?
ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో ఓ స్ట్రేచర్ ఉండాలి. ఫాలో అవ్వండి. ఉండండి అన్నయ్య గారు, కాఫీ తీసుకొస్తాను.
వద్దమ్మా, కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా. ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా.
మీరు ఉన్నారు.
ఓ
అరే.
Savi one, Savi two, Savi three. ఏ ఉండ, నువ్వెంతో నచ్చావే ఎంపీ త్రీ.
ఏంట్రా పట్టపగలే కలలా?
అవును, చాలా భయంకరమైన కళ.
ఏంటో?
వద్దులే, చెప్తే నువ్వు కొడతావు.
సర్లే, ఈ మ్యాప్ ఏంటి?
గుళ్ళో జరిగిందంతా గీసేను.
గీసేటంతటది ఏం జరిగిందో?
చాలా జరిగిందిలే, చెప్పినా నీకు అర్థం కావట్లేదు. గోపిగడు ఆ ముగ్గురుతోని లవ్ అఫేర్ మెయింటైన్ చేస్తున్నాడు
ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే. పాపడు ముగ్గురు వాడు చెల్లెలరా
అని నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళిద్దరూ కూడా లవర్సే.
ఆ ఏడ్చావులే.
నేను ఏడుత్తం కాదు, రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఏడుస్తుంది. అది ఏడుతుంది చూసి మీరు ఏడుస్తారు, మీరు ఏడుతుంది చూసి నేను నవ్వుతాను. అమ్మా
ఎందుకు కొట్టావు? నేను నవ్వుతానన్నానా?
కాదు, మేమేడుస్తాం అన్నావని.
నా మాట వినకపోతే రేపు జరిగేది అదే. ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు. ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుద్ది అసలు కదా ఏంటో.
ఓకే, అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం.
ఏహా, ముందు అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా?
అంతేనంటావా?
మరి అంతే కదా.
అయితే పద పద.
పదా. ఏమండి ఇంట్లో ఎవరు లేరా?
నేను తప్పెవరు లేరు.
నువ్వు ఉన్నావు కదా సార్లే.
అవును, నువ్వు సావిత్రి బావ కదూ?
మీకెళ్ళి తెలుసు?
నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు. ఈయనెవరు?
మా బాబాయ్.
అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తాగుతాడా? కళ్ళు బయటకు వచ్చేసినాయి.
అలాంటిదేం లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
ఓ, ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
మీతో పెళ్లి విషయం మాట్లాడదామని.
నాకు పెళ్ళై ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది.
మళ్ళీ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది.
వచ్చింది మీ పెళ్లి గురించి కాదు, గోపి సావిత్రి పెళ్లి గురించి.
వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం?
పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి.
కరెక్టే అనుకోండి.
ఎవరండి? ఏమిటండి ఎవరు?
సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు.
పెళ్లి విషయమా? మరి నించోబెట్టి మాట్లాడుతున్నారే?
నేను నుంచోబెట్టలేదు, వాళ్లే నిలబడ్డారు.
ఆయన కూర్చోమని చెప్పలేదండి,
వాళ్ళు కూర్చుంటామని అనలేదు.
అబ్బా మీరు ఊరుకోండి.
మేము కూర్చుంటాం.
అయితే వెళ్ళి కూర్చోండి.
రండి కూర్చోండి.
ఇప్పుడు చెప్పండి.
వచ్చింది మీరు, మీరు చెప్పండి.
చెప్పడానికి ఏముందండి?
అయితే మానేయండి.
ఇలాంటివి పట్టించుకోకండి, చెప్పండి.
ఏం లేదండి, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు. పెద్దలం మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని.
నాలుగేంటి, చాలా వేయచ్చు పెళ్లి జరిగితే.
అవును పాపం, చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకోనంటున్నాడు.
చెల్లెళ్ళెవరు?
అదేనండి మీ మనవరాళ్ళు.
నాకు మనవరాళ్ళ? ఉన్నది ఒకే ఒక్క మనవడు.
అయితే నేను చెప్పిందే కరెక్ట్.
కరెక్ట్ అంటాడేమిటి?
ఏమీ లేదమ్మా, గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు.
అలా చెప్పాడా గోపి? అయితే అదే కరెక్ట్. వాడికి ముగ్గురు చెల్లెళ్ళు.
నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి?
వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా? మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం, మీరు కూర్చోండి.
అబ్బే అది కాదండి.
నువ్వు పదా, నువ్వు పదా, కాఫీ తెద్దాం పదా.
అరే.
ఈడు కవర్ చేసాడు. అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా?
సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు?
నీ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను. అవును, మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు?
అది పక్కెళ్ళి మాట్లాడుకున్నారండి సార్.
అది కాదు, అది కాదయ్యా,
రండి సార్ చెప్తాను, మీరు పదండి.
నిజం చెప్పు, నీకు ముగ్గురు చెల్లెళ్ళున్నారా?
ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్, ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు.
ఇద్దరు అమ్మలా?
అవును, నాకు ఒక నాన్న, ఇద్దరు అమ్మలు, ముగ్గురు చెల్లెళ్ళు. అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు.
చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు.
పండు,
చెప్పు.
నేను మొదటి పెళ్ళాం కొడుకుని. ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు. మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బిడ్డికి పంపించేసింది.
ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు. ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు.
దెబ్బలేం తగిలినాయా?
పండు, రోడ్డును పడడం అంటే ఆపట్టం కాదు, అనాథలు అయిపోయారని. ఎంతైనా వాళ్ళు నా చెల్లెళ్ళు. అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను. ఇది అసలు విషయం.
ఈ కథ డైలీ సీరియల్ కింద ఇస్తే మినిమం వెయ్యి ఎపిసోడ్లో అవుద్ది.
జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు? నేను చేసిన దాంట్లో తప్పేమనుందా చెప్పండి సీఏ గారు? నేను మోసగండా?
లేదయ్యా, నువ్వు పక్కా జెంట్లమ్యాన్. ఓ పని చేద్దాం, వచ్చే శుక్రవారం మంచి రోజు. ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం. పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం.
నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా?
కుదరదు. కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను.
నేను కూడా చేస్తా.
అది కాదు సార్.
ఇంకేం మాట్లాడొద్దు. వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే
అంతే. నమస్కారం అండి, బాగున్నారా?
మీరు?
నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి. నేను సావిత్రి భావనే.
సావిత్రి ఎవరు?
అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోపోయి అమ్మాయి. అయ్యి బాబా, ఎందుకు కొట్టారు?
నన్ను గోపి చెల్లెలన్నందుకు.
అదేంటండి, గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లెలు కాదండి మా బాబాయ్ కొట్టాడు, ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు. ఇంతకీ మీ గోపి ఏమవుతాడండి?
నేను గోపి లవర్ని, కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు.
అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట. అయితే నేనే కరెక్ట్.
ఏంటి కరెక్ట్?
మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా?
ఓకే
పదండి.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning. Subbarao కొత్త కేసులు ఏమైనా వచ్చాయా?
Sir, ఓ బ్రోతల కేసు పట్టుకున్నాం సార్.
బ్రోతల కేసా?
అవును సార్, ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్. అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్.
Very good. అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట. ఎక్కడ అమ్మాయి? నువ్వా?
ఏంటి సార్, ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం ఉందా?
చచ్చా, నువ్వనుకునే ఆ పరిచయం లేదయ్యా. కొద్దిగా పక్కకి రామ్మా. ఏంటిది? ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లేటు చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజారు పడతావా?
పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్.
చూడమ్మా, ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా?
అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలెవరూ లేరు.
అన్నయ్య లేడా? మరి ఆ రోజు పంకజం లాడ్జీలో నీతో ఉన్న గోపి?
ఓ అతనా? మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు. అతను నా ప్యాసింజర్గానే వచ్చాడు.
బాబాయ్, నేను చెప్పిందే కరెక్ట్. ఆ గోపిగాడు మనందరిని ఎదవలం చేశాడు. ఈ అమ్మాయి ఆడి చెల్లెలు కాదు.
ఏయ్, గోపిగడి చెల్లి అంటే ఎక్కడ ఉంది? అమ్మా, ఎందుకు కొట్టా?
ఈ అమ్మాయి వాడికి చెల్లెలు కాదు, ఎవ్వరికి చెల్లెలు కాదు.
ఈ విషయం నేను ముందే చెప్పాను కదా.
నిజమెప్పుడు లేటుగానే తెలుస్తుంది పండు.
ఉండే ఈ లోపు నాకు గోపు ఆసిపోయింది.
పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదురా.
సూక్తుల తర్వాత ముందు ఆ గోపిగడి సంగతి చూడు.
ఈ ఇద్దరూ వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో.
భావన తనకు చెల్లెలు కాదు, గోపి లవర్ సార్.
మరి మా సావిత్రి
తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా.
సావిత్రి, గోపి నిన్ను ప్రేమిస్తున్నది నిజమేనా?
లేదు మావయ్య, ఇదంతా నాటకం.
పండు, నువ్వు నవ్వుకో. సుబ్బారావు, లాకప్ గది ఖాళీ చేయించు, లాఠీలన్నీ రెడీగా పెట్టావు.
రూములు తొడవకుండా కంపోజ్ చేయాలి ఆడికి.
ఏ నువ్వు పద.
బాబాయ్ భావన్న కూడా తీసుకెళ్తాం.
Hello, M S speaking.
స్పీకేవ్లే కానీ మీ ఓడిని పెచ్చ పీకుడు పేయడానికి అందరం కలిసి వస్తున్నాము. లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే.
ఏంట్రా తాగి వాగుతున్నావా?
తాగి ఓడితో వాగుతున్నాను. మీ ఓడు లవర్స్ని చెల్లెలు అని చెప్పి ఆడిన నాటకాలన్నీ మా తెలిసిపోయి ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు. ఇప్పుడు నేను రివెంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తున్నాను. మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా.
పండు
బాబాయ్ వస్తున్నాను.
రే గోపి, గోపి, గోపి రారా.
ఎందుకలా అరుస్తావు?
కొంపలు అంటుకుపోయినరా.
ఏమైంది?
నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట. నిన్నేమైనా సరే లాకప్ డెత్ చేయిస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో.
అది కాదు,
బతుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకెందుకు, నువ్వు వెళ్ళిపో చెప్తాను. ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తున్నానని ఫోన్ చేశాడు. బుర్ర తక్కువ ఎదవా. నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు వెళ్ళి చెప్తాను.
అది కాదు అతను ఇప్పుడు.
వెళ్ళు బాబో, నిన్న ఆ దేవుడే కాపాడాలరా బాబోయ్.
బాబాయ్ అడుగో పారిపోతున్నాడు.
కేశవాయ స్వహం నారాయణ స్వహం మాధవాయ స్వహ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణ. బాబు, ఈలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు.
నా పాపానికి నేనే శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్, ఓన్లీ మంత్రాస్.
ధ్రువంతే రాజా, ధ్రువంతే రాజా వరుణో.
ఎక్కడ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే
అన్నా, మన గురించి తెలిసిపోయినట్టుంది, పోలీసులు వచ్చారు.
పోలీ
గౌరీ నారాయణ. పోలీసా? అయితేనే జంప్.
రేయ్ ఆయన పట్టుకుంట్రా,
అన్నా, చెల్లి పారిపోతుంది.
పట్టుకోరా బావర్తి. దాని తల్లి.
రేయ్ నువ్వు చూడరా.
అన్నా.
ఆగండి. ఆ గోపిగాడు ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలా అంటాడు, ఎటు తప్పించుకోలేడు. ఇదిగో మీ ఇద్దరు అటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి. నువ్వు ఇటు వెళ్ళు. యా
వచ్చింది అటునుంచారా?
అయితే నువ్వే చెప్పేటెళ్ళలో దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా.
ఇటు పదా. రాయ్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండిరా.
సార్. Okay sir.
పోండి.
తోరితో తోరిటి
బాబాయ్ అదిగో పైన ఉన్నాడు, ఎల్లు. ఏ అది కదా, ఇటెల్లా, ఇటు ఇటెల్లు.
సరిగ్గా చెప్పరా.
బాబాయ్ ఇటు వచ్చేసాడు మళ్ళీ. ఎల్లా వీళ్ళకి చెప్పడం కంటే మనం పట్టుకోవడం బెటర్.
ఏంటి ఏమైంది?
నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. నన్ను కాపాడండి.
ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను, నన్ను కాపాడేవాడు ఎవడో లేడు, నిన్నేం కాపాడతాను? సరే సరే, వేరే ఎవరిని ఎత్తుకో.
అన్నయ్య, కనీసం ఈ కట్లన్నా ఇప్పన్నయ్యా.
అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి, ఏం చేస్తాం, ఇప్పుతాం.
అజ్జి బాబోయ్, ఈడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకొచ్చాడు అనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టేశాడా?
Thanks అన్నయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయిని రేపు అటెంప్టా?
సారీ అండి, చూసుకోకుండా పడిపోయినా.
పర్వాలేదులేండి.
అంటే ఇంకోసారి పడతా
ఏ లేరా లే.
చెప్తా నీ అయ్యా. అమ్మో, పోలీసు.
తుడిచేస్తానులే.
ఏ
సారీ.
గోపిగాడిని వెతకకుండా ఇక్కడేం చేస్తున్నావురా? ఈ అమ్మాయి ఎవరు?
ఇది కూడా ఆ గోపిక లవరే.
గోపి ఎవరండి?
ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు. ఎందుకు కొట్టావు?
ఆయన నాకన్నా ఇలాంటి వాడు. పోరా.
కొడదాం అనుకుంటున్నావా?
లేదురా, ముందా గోపిగాడు ఎక్కడున్నాడో వెతుకు.
అలాగే వెళ్ళిపోయా.
వెళ్ళో.
నా వుడ్బిని రేప్ చేయాలని ట్రై చేస్తారా? నీ అబ్బా దొరికింది. అయిపోయారు రేయ్, అయిపోయా. అమ్మో. ఏ five hundred one, five hundred two, five hundred three.
ఈ అమ్మాయి నీకెలా తెలుసు?
లవ్వు నో మనీ, లేచిపోయింది.
లవ్వా? ఎలా మెంటల్.
Thanks.
Two thousand.
One kiss two thousand.
Yeah, two kiss two thousand.
It's too cost yeah.
Take ten percent discount.
Credit card accepted?
No.
Only cash.
Yes.
నమస్కారం అండి.
A A.
ఈ గోపిగడు బిన్ లాడెన్ టైప్ అనుకుంటా, ఎక్కడున్నాడో తెలియట్లేదు. దీని ఫోటో అటు తిరుగుతున్నావేంటి? లవ్వా? ఇది పెద్ద డెక్క. పిచ్చోళ్ళు కూడా వాచ్మెన్ల కింద పెట్టుకుంటున్నారా? చిచ్చి.
రే అర్జున్, ఆహా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉన్నావురా, ఏం మార్పు లేదు నీలో.
అరే పాగల్గా ఎక్కడ ఉన్నావు భయ్?
అర్జున్.
అర్జున్, నువ్వు కూడా చిన్నప్పుడు ఎలా ఉన్నావు అచ్చం అలాగే ఉన్నావురా, అసలు ఏం మార్పు లేదురా నీలో.
అలాగే.
అదేంటి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా.
తర్వాత కష్టమైంది కూడా అదే.
అఫ్ కోర్స్ మీ తాతగారికి కష్టంతో పని లేదనుకో, నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం. చెప్పరా, మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు, పిలిపించరా?
నాకు కాస్ట్ ముఖ్యం కాదురా.
పోనీ క్యాష్ కావాలా?
నాకు లేదా?
Wow, good point. ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే.
నాకు ఇవన్నీ కాదురా పప్పి. యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. That's the plan.
నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను, అమ్మాయిలు కూడా తెలుసు అనమాట. ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లవ్వా?
I don't know.
అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట. But who's the hot chick yeah?
చెప్తాను. నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నా
తూనీగా తూనీగా చెప్పరా, లేట్ ఏంటి?
శాలిని నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు.
ఎక్కడా?
శాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు. నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది శాలినితోనే. తన చాలా బాగా ఆడింది, నేనేమీ ఆడలేదు. ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్కి బాల్ తగలకుండానే ఓడిపోయాను. అది చూసి తను నన్ను వెక్రించింది. నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది. రిజల్ట్, శాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది. తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు. వెంటనే శాలినికి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడుందో,
తూనీగా తూనీగా కంటే టచింగ్ గా ఉందిరా.
ఇప్పుడు శాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా.
ఎస్, తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తన పూర్తి పేరేంటో తెలుసా?
శాలిని రావ్.
టెన్నిస్ శాలిని రావ్. రే చంపేశావ్. రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా. తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు. అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటదిరా. లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది.
She's damn cute man.
చాలా చాలా అందంగా ఉందిరా.
ఎమోషన్ ఎక్కువైంది. తన్ని సిస్టర్.
ఎంత అందమైన సిస్టరా.
ఏం చేస్తున్నావు?
ఇంకెందుకు లేటు, వాళ్ళ ఫాదర్తో డైరెక్ట్గా మాట్లాడేద్దాం.
అవసరం లేదు.
ఏ
నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు. నేను సిక్స్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు
A plus B whole square ఎంత?
చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా. ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్.
అర్జున్ నువ్వు చెప్పరా.
I don't know sir.
ఏరా, మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి నీకు చదువు అక్కర్లేదు అనుకుంటున్నావా?
ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది.
ఒరేయ్, నువ్వు పెద్దయ్యాక కోట్లు లెక్క పెట్టాలన్నా నీకు చదువు కావాలరా. ఇప్పటికే లెక్కల్లో మూడు సార్లు ఫెయిల్ అయ్యావు.
A square plus two A B plus B square sir.
ఎవరు చెప్పారు?
ఎవరూ చెప్పలేదు సార్, నాకే గుర్తు వచ్చింది.
సంధ్య, నీ చేయి చూపించు.
కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్కి దొరికిపోయింది. తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది. తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను.
సారీ సంధ్య, నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. పర్వాలేదు, నువ్వు ఊరుకోద్దు. లక్ష్మణరావు మాస్టర్ మీద మీ ఫాదర్కి కంప్లైంట్ చేయి. లక్ష్మణరావు మాస్టరే మా ఫాదర్.
తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం.
అవకాశం దొరికితే మన్న కొట్టే ఆడవాళ్ళని చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా. కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా. రెండు తూనీగ తూనీగలు బాగున్నాయిరా. డిసైడ్ చేయడం కష్టమే కదరా.
పప్పి, ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలిరా. ఓకే?
ఓకేరా. రే, సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా. తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ, మనుషులంటే మాత్రం పెద్దగా పడదు. వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా. తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా. అందుకే తనకి చేతనైన లెవెల్లో అయ్య బాబోయ్ ఇలా సాఫ్ట్గా చెప్తూ ఉంటది.
ఎంత గార్జియస్గా ఉందిరా పప్పి.
అంటే బాగుందనే కదా.
యా పప్పి, ఇద్దరులో ఎవరు బాగున్నారు?
అది మనుషులు చెప్పడం కష్టం, దేవుడికి వదిలేద్దాం, టాసేద్దాం.
ఏ ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే. నా క్యాల్కులేషన్ వేరు.
అంటే
నేను సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు
ఇంకో తూనీగా తూనీగా.
ఈ ఫ్లాష్ బ్యాక్లో నువ్వు కూడా ఉన్నావు. అది వర్షాకాలం.
ఎవరి బోట్ ముందు వెళ్తుందో చూద్దామా?
ఒరే, నువ్వు లవ్ చేసింది పని మనిషి బాయమ్మనా?
ఛీ, పని మనిషి కాదురా, ఇడియట్. ఇప్పుడు మా డ్రైవర్ కూతురు రిమెంబర్ శ్రావణి అక్కడే ఉంది. తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఆడుకోవాలని అనుకుంది.
నా బోట్ ఏందో
కానీ నేను పొగరుగా ప్రవర్తించి తనను బాధ పెట్టాను. తాత ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు, కొట్టపోయాడు కూడా. అప్పుడు శ్రావణి నన్ను కాపాడి, వదిలేయండి తాతయ్య, చిన్నపిల్లాడు కదా అని చెప్పింది.
చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పాను.
సారీ శ్రావణి.
తప్పు బాబు, పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు దండం పెట్టకూడదు.
స్వీట్ గర్ల్ ఎక్కడ ఉందో. Hey, no tears.
ఇంకేడుపు రాదు, ట్యాంక్ ఎంటీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం రా. శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా. నువ్వు ఈ బుక్ చదివేలోపు నేను అడ్రస్ కనుక్కుంటా.
వెళ్ళు.
శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయి పది సంవత్సరాలైంది. తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు. శాలిని, సంధ్య, శ్రావణి, రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కళ్ళు ఎస్తానా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
యా,
నీకు బాగా ఎవరు నచ్చారా?
నిజం చెప్పనా, ముగ్గురు నచ్చారా?
అయితే ముగ్గురిని చేసుకో.
ఏయ్, జైల్లో పెడతారు.
Oh sorry, it's a bad idea. అర్థమైందిరా, ముగ్గురులో ఎవళ్ళకి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు.
కరెక్ట్,
ఎవరికి నచ్చపోతే?
నచ్చలా చేసుకుంటాను.
ముగ్గురికి నచ్చితే?
చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా.
<laughs> Mind blowing. Yeah, first ఎవరు?